Hi friends, welcome to our channel. ఈరోజు సకినప్పాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీటిని ఒక్కరు చేయలేరు, చాలా కష్టంగా ఉంటుంది. నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకుందామని వచ్చాను. నేను, అక్క, అమ్మ ముగ్గురం అయితే వీటిని చేస్తాము. చాలా బాగుంటాయి ఇవి. ఇవి చేయడం అనేది చాలా టైం పడుతుంది, ఒక్కరికైతే కష్టంగానే ఉంటుంది. ఇవి ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మేము ఎనిమిది కేజీల బియ్యం తీసుకున్నాం, రేషన్ బియ్యం. వీటిని త్రీ అవర్స్ నానబెట్టి ఆరబెట్టాలి ఒక కాటన్ క్లాత్లో. తర్వాత పిండి గిన్నెలో పిండి పట్టించుకొచ్చి వీటిలో సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకొని తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఓమా వేసుకోవాలి. జీలకర్ర ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ముందుగా నువ్వులని నానబెట్టాలి, ఒక టెన్ మినిట్స్ అలా నానబెట్టి వేసుకుంటే చాలా బాగుంటాయి. మేము నువ్వులను అయితే నానబెట్టినాం. వాటిని ఇందులో వేసి కలిపేసుకోవాలి. మొత్తం చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ ఖర్చు అయితే ఉండదు వీటికి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు ఈ అప్పాలు, ఎందుకంటే బియ్య పిండి కదా, బియ్య పిండి ఆయిల్ అనేది పీల్చుకోదు చాలా మట్టుకు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి మనం సంవత్సరానికి టూ టైమ్స్ చేసుకుంటాం కదా, మా సైడ్ అయితే రెండు సార్లు చేసుకుంటారు. అది తొలి ఏకాదశికి, ఆకాశ పండుగ అంటాం కదా ఆ టైంలో, తర్వాత సంక్రాంతికి, ఈ రెండు సార్లు అయితే ఖచ్చితంగా చేసుకుంటాం. ఇవి వన్ మంత్ వరకు అస్సలు పాడవవు, చాలా బాగుంటాయి. ఇవి మార్నింగ్ టీలో పెట్టుకొని తింటే చాలా బాగుంటాయి ఇవి. ఇవి తిన్న తర్వాత మనకు టిఫిన్ చేయాలని అయితే అనిపించదు, డైరెక్ట్ లంచే. చాలా సూపర్ ఉంటాయి ఇవి. నువ్వులు సాల్ట్ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ పిండిని మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి అనేది తడుపుకోవాలి. అలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చాలా టైం అయితే పడుతుంది ఇది కలపడానికి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి టెక్చర్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇంత పిండిని ఒకేసారి అయితే మనం కలపలేం కదా, వాటర్ అయితే కలిపేసుకుంటాం. ఇంకా గట్టి మంచిగా మెదిగేదాకా దాన్ని కలుపుకోవాలి. మేము సకినప్పాలు చేసే ముందు గౌరమ్మని అయితే చేసుకుంటాం. గౌరమ్మని చేసి పిండితోనే దానికి కుంకుమ బొట్టు పెట్టి ఫస్ట్ చేసే సకినప్ప మధ్యలో పెట్టుకుంటాం దాన్ని, లేదా తర్వాత అయినా సకినప్ప దాని చుట్టూ చేసుకోవచ్చు. ఇలా పిండిని కొంచెం కొంచెంగా వేరే గిన్నెలోకి తీసుకొని దాన్ని మెత్తగా కలుపుకోవాలి.
పిండి మెదిగేంత వరకు మంచిగా వాటిని కలుపుకొని పెట్టుకోవాలి. మనం సకినప్పాలు చేసుకునే ముందు రోజు దుప్పటైతే ఒకటి మంచిగా నీట్గా పిండుకోవాలి. మేమైతే దుప్పటేసుకున్నాం. కాటన్ క్లాత్ మందం చేసుకోవాలి, ఎందుకంటే దాని వాటర్ అది పీల్చుకుంటుంది. దాని వా ఆ అప్పలో ఉండే వాటర్ అలాగే ఉన్నట్లయితే అప్పాలు కట్టుకుపోతాయి అంటారు. అంటే గట్టిగా అయితే మనం తింటే నమిలితే నా దంగం అన్నట్టు అలా అయిపోతాయి అవి. ఇలా అన్ని అప్పాలని ఇదే విధంగా చేసుకోవాలి. ఈ అప్పాలైతే చాలామందికి చేయడం రాదు. ఇలా రాకపోతే చాలామంది వేరే వాళ్ళని హెల్ప్ అడిగి చేసుకుంటారు ఊర్లలోనైతే. అంటే సంక్రాంతికి అయితే ఖచ్చితంగా చేసుకుంటారు కదా, వేరే వాళ్ళని పిలిచి చేసుకుంటారు. ఒకరోజు ఒకరింట్లో, ఒకరోజు ఒకరింట్లో అలా చేసుకునేవారా ఒకప్పుడైతే. చేయ రాకుంటే ఇప్పుడైతే అందరికి వస్తున్నాయి కదా. నేను చేసిన అప్పను మా అక్క చిన్నగా వచ్చిందని చెప్పి తీసేయమంది, మళ్ళీ చేయమంది, మళ్ళీ చేశాను. అంటే స్టార్టింగ్లో నేను చిన్నగా చేశాను, కొంచెం వెడల్పుగా సర్కిల్ చేస్తే పెద్దగా వస్తుంది కదా. మళ్ళీ చేయడం స్టార్ట్ చేసా. మేము అసలు సంక్రాంతికి చేసుకునే వాళ్ళం, కానీ ఇప్పుడైతే పెళ్ళుందని మేము ఊరికి వెళ్ళాము. అయితే ఫస్టే మేము మా అమ్మ మేము పిల్లలు పోగానే వాళ్ళు తినడానికి ఏదైనా చేస్తే వాళ్ళు తినుకుంటూ ఉంటారు. లేదంటే షాపులలో షాపులకు వెళ్దామని ఊరికే డబ్బులు అడుగుతూ ఉంటారు పిల్లలు. అందుకే ఇలా ఏదో ఒకటి చేసి పెడుతుంది మా అమ్మనైతే పోగానే. మేము సకినాలు అయితే చేసాము ఫస్ట్ రోజు నాడే. చాలా సకినప్పాలు చేస్తే చాలా బాగా అనిపిస్తుంది, ఎక్కువ చేయాలనిపిస్తుంది. చేసిన కొద్దీ చాలా సూపర్గా ఉంటుంది. కింద దుప్పటి అనేది మడత లేకుండా చేసుకోవాలి, లేదంటే మనం తీసేటప్పుడు అప్పాలు అనేటివి విరిగిపోతాయి. మనం వేసుకునే క్లాత్ అయితే చాలా మందంగా ఉండాలి. మనం చేసే అప్పాల వాటర్ని అది పీల్చుకునే విధంగా ఉండాలి. అవి ఆరిన తర్వాతనే మనం ఆయిల్లో వేసుకోవాలి, లేదంటే అవి గట్టిగా అయిపోతాయి. చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు అవి గాలికి అలా ఉంచుకోవాలి. ఉంచుకున్నట్లయితే చాలా సూపర్గా వస్తాయి ఇవి. బయటనే కట్టెల పొయ్యి పెట్టేసింది, కట్రాయిలు పెట్టి చుట్టూ కడాయి హీట్ అయిపోయింది. ఆయిల్ అయితే నేనే వేస్తాను ప్రతిసారి సకినప్పాలు చేసినప్పుడు, ఎందుకంటే ఆయిల్ కొందరు వేస్తే ఎక్కువ పీల్చుకుంటాయంట అప్పాలు, నేను వేస్తే తక్కువ పీల్చుకుంటాయని ఎప్పుడు మా అమ్మ నన్నే వేయమంటుంది. ఇవైతే స్టవ్ మీద చేయలేము, చాలా టైం అయితే పడుతుంది. ఎందుకంటే మేము పిండి ఎక్కువ తీసుకున్నాం కదా, చాలా సేపు పడుతుంది. కొంచెం కూడా వేసుకోవచ్చు, కానీ మే మాకైతే చాలా ఎక్కువ కావాలి ప్రస్తుతానికైతే, పిల్లలు ఉన్నారు కదా. నేనైతే ఇలపీటతో ఆయిల్ ప్యాకెట్ కట్ చేస్తున్నా, ఎందుకంటే చాకులు మా ఇంట్లో వాడము, వెజిటేబుల్స్ కానీ దేన్ని కానీ ఇలపీటతోనే వాడతాం మేము.
మా అమ్మ ఇంకో విషయం తెలియదా, అసలు మిక్సీ కూడా వాడదు, రోట్లోనే అన్ని రోటి పచ్చడి చేసేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రోట్లోనే దంచుతుంది. మేము ఇంతవరకు మిక్సీ అయితే వాడలేము అమ్మ వాళ్ళ ఇంట్లో. మా ఇళ్ళల్లో అయితే అన్నీ వాడతాం కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో అవన్నీ ఏం వాడదు. ఇదైతే ఇంటి ముందు అప్పాలు చేసింది వరండా పైన, ఇది వరండా కింద. అక్కడ నందివర్ధనం చెట్టు, కరివేపాకు చెట్లు ఇట్లా ఉన్నాయి పక్కనే. చాలా ఆకు పడుతుంది, డైలీ నూక్కుంటూ అక్కడ కాలబెడుతుంది, అయినా సరే మళ్ళీ పడుతూనే ఉంటుంది. కానీ ఇప్పుడైతే బయట ఫ్రీగా ఉంటుంది కదా అని బయట వేసాము అవి. ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల ఇంకొన్ని అయితే అప్పాలు చేసుకుందామని వెళ్ళాను. ఇవి చిన్నప్పుడైతే ఎక్కువ గాజుల్లాగా చేతులకు రెండు చేతులకు వేసుకొని తిరుక్కుంటూ తినేవాళ్ళము, చాలా బాగుండేవి. మా అక్క బిడ్డను అప్పాలు చేయమంటే నాకు చేయరాదని చెప్పి ఆ మూలన కూర్చుందామే. మా మా అమ్మ వాళ్ళ చెట్టుకు జామ చెట్టు ఉంది, జామకాయలు తినుకుంటూ అప్పాలు చేసుకున్నాం. అరిచేటోళ్ళు అరుస్తున్నాడు, ఆడేటోళ్ళు ఆడుతున్నారు, చేసేటోళ్ళు చేస్తున్నారు, ఎవరి పని వాళ్ళదే అయిపోయింది అక్కడ. మనం అన్నం బగోన్ల మీద, కూర బగోన్ల మీద మూతలు పెట్టుకుంటాం కదా, బగోన్ల మీదవి వాటి మూతలతోని ఇలా విరగకుండా మెల్లగా తీయాలి, లేదంటే అవన్నీ ముక్కలైపోతాయి అని ఒకటి మీద ఒకటి వేసుకుంటూ తీసుకెళ్ళాలి. పిల్లలైతే నేను తీసుకుపోతా నేను తీసుకుపోతాను ఒకరినొకరు కొట్లాడుకోవడం, కానీ వాళ్ళందరూ తీస్తే విరిగిపోతాయని నేనే తీసుకొని వెళ్ళి ఆయిల్లో వేసాను. నేను అప్పాలు వేయగానే ఆకు కూడా పడింది అందులో, ఆకు తీసేసాను. తర్వాత అప్పాలు అయితే కొంచెం వేగిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి, తొందరగా తిప్పినట్లయితే ఇచ్చుకపోతాయి అవి, ఒకటికొకటి అంటుకున్నట్టుగా ఉంటాయి. వేగిన తర్వాత ఒక్కొక్కటి డివైడ్ చేసుకొని తీసుకోవచ్చు. సకినాలు చేయడానికి ఒక గంటనే కాకుండా ఇంకో పుల్ల కూడా ఉంటుంది, అదే సకినాల పుల్ల అంటాం మేమైతే, దాంతో తీసుకుంటాం. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత తీసి ఆ పుల్లకు తొడిగించుకోవాలి. తొడిగించి వేరే గిన్నెలో పెట్టినట్లయితే అందులో ఉన్న ఆయిల్ అనేది మొత్తం పోతుంది. ఇదే విధంగా మిగతా అప్పాలన్నింటినీ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సకినాలు అయితే రెడీ అయిపోయాయి. చాలా సూపర్గా ఉంటాయి ఇవి. ఇవి తెలంగాణ స్టైల్ సకినప్పాలు అంటారు. ఇవి ఎక్కువ తెలంగాణ సైడ్ చేసుకుంటారు. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.